హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మన గార్డెన్లో వచ్చిన హార్వెస్ట్. ఇంకా మనం చాలా రకాల పువ్వులు కొయ్యలేదు. అంటే అవి కొన్ని రోజులు కొన్ని వస్తాయి, కొన్ని రావు కదా. కూరగాయలతో పాటు ఇవి కూడా చూడండి. మందారాలు, గులాబీలు గులాబీలు ఇంకా రెండు మూడు రకాలు ఉన్నాయి. అవి మొగ్గలు ఉన్నవి తీయలేదు. చూడండి పారిజాతం పూలు ఆరు గంటలకు వస్తే ఇంకా తాజాగా ఉంటాయి. నేను వచ్చేటప్పుడు కాస్త ఎండ వస్తుంది, కొంచెం మెత్తగా అయినట్టు అనిపిస్తాయి. అంత తొందరగా రాలేకపోతున్నా గార్డెన్లోకి. చూడండి ఇవి చూడండి, ఇది ఒకటి ఉంటే చాలు మన గార్డెన్లో. అది ఎండిపోయాక కంకి నలిపేసి కుండీల్లో పడేస్తే ఎన్ని పువ్వులు. ఇక ఇది చూడండి శంకు పుష్పాలు రెండు రకాలు ఉన్నాయి. ఈరోజు ఇంకొక రకం రాలేదు, ఇవి వచ్చాయి. ఇవి చూడండి ఎంత ఉన్నాయో. ఇవే ఏమంటావు కాశీరత్నాలు. పువ్వు ఎంత ఉంది, విత్తనాలు చూసారా ఎలా ఉన్నాయో. ఇవి చిన్న కాయల్లాగుండి ఈ పువ్వు చివర తీసాను అనమాట. ఇవి ఎన్ని మొక్కలు వస్తాయో వద్దనుకొని తీసి పడేస్తూ ఉంటాను. మళ్ళీ ఆ కుండీలో ఎక్కడో దగ్గర వచ్చేసి మొక్క నిండా చుట్టుకుంటుంది అనమాట, అంత తీగ. ఇదైతే శంకు పుష్పాలు. శంకు పుష్పాలు అవి మనం కొనక్కర్లా, ఎక్కడో సాట విత్తనాలు సేకరించవచ్చు. ఇక నా దగ్గర బోల్డు ఉంటాయి, ఎవరన్నా వస్తే కూడా ఇస్తాను. కానీ పిలిచినా రావట్లేదు. ఇంట్రెస్ట్ ఉండాలి కదా వాళ్ళకు కూడా. మనం ఇస్తామన్నా కూడా రావట్లేదు. నేనైతే విత్తనాలు ఇస్తానని చెప్తాను. ఇంకా తులసమ్మ అయితే మన దగ్గర రెండు రకాలు చూడండి. లక్ష్మీ తులసి అంటే ఇలా ఉంటుంది, మొత్తం తెల్లగా. ఇందులోనే లక్ష్మీ తులసి, కృష్ణ తులసి అని ఉంటుంది. ఈ కొమ్మలోనే కొంచెం రెడ్ వస్తుంది, రెండు కలిపి వస్తాయి అంట. ఆ మొక్క రావడం కష్టం. మనకైతే గ్రౌండ్ ఫ్లోర్లో ఒకటి చిన్నది ఒకటి మట్టిలో మొలిసింది నాకు. అది పడేయొద్దంటే తీసి డబ్బాలో పెట్టాను, గుమ్మం ముందు అలాగే ఉంది. ఇది లక్ష్మీ తులసి, ఇదైతే కృష్ణ తులసి అంట. చూడండి, మనం పూజ చేసుకోకపోతే మొక్క కట్ చేసుకోవచ్చు. ఆ మొక్కనైతే కట్ చేయరు కదా. ఇవి మన గా గార్డెన్లో కుండీల్లో మొలిసాయి అన్నమాట. అలాగే ఉంచేసి అప్పుడప్పుడు కట్ చేస్తూ ఉంటాను పెద్దదైనాక. మా ఫ్రెండు పూజలో పెట్టుకుంటాను ఇవ్వమంటే కృష్ణుడికి మాల కట్టి వేస్తారు వాళ్ళు. అప్పుడప్పుడు తనకు పంపిస్తూ ఉంటాను. చూడండి, ఒక్క తులసాకు ఒక్కటి పెట్టినా పర్వాలేదు అంటారు కదా, అలాంటిది మన మన తోటలో ఎన్ని వస్తున్నాయో. కొన్ని కొన్ని వేయకుండానే వస్తాయి. ఇవన్నీ మనకి వేయకుండా వచ్చాయి కొన్ని ఇలాంటివి.
ఈ తులసమ్మ ఒకటి, ఈ కాశీరత్నాలు, ఇవి శంకు పుష్పాలు కొన్ని కొన్ని, ఇవన్నీ విత్తనాలతో వేసుకుండేవే కొన్ని. చూడండి మందారాలు, ఇంకా రెడ్ మందారం, రేక మందారం రాలేదు. ఇదైతే ముద్దలో రెండు రకాలు, ఈ రేకుండి మధ్యలో ఇలా వస్తుంది. ఇదైతే రెడ్ కాదు, టమోటా కలరు. ఫస్ట్ మన గార్డెన్లో మందారం పెట్టాను, ఇది అందంగా ఉంటుందని తీసుకొచ్చి ఇది గోరింటాకు మొక్కే పెట్టాను ఫస్ట్లో. ఇప్పుడైతే ఎన్ని వెరైటీలో పెట్టాను అనుకోండి. ఇక ఈ ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden.